పెద్దపల్లిలో తలపెడుతున్న madiga Shakti RALLY madiga జాతి బిడ్డల కొత్త గొంతుగా మారబోతుందా? పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో madiga Shakti RALLY తిరుగుబాటు శక్తిగా మారుతుందా? madiga శక్తితో కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీలోని ఏ మాదిగ వర్గ నాయకునికి రాజకీయ లబ్ధి చేకూర్చనుంది? పెద్దపల్లి పార్లమెంటులో ఇదే కొత్త రాజకీయ చర్చ. చాలా సంవత్సరాలుగా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఎంపీలుగా మాదిగ జాతి బిడ్డలకు ప్రాతినిధ్యం లేకపోవడం వలన, మాదిగల పక్షాన మాట్లాడేవారు లేకపోవడం వలన, మాదిగ జాతి అన్ని విధాలుగా నష్టపోవడం వలన madiga శక్తి నిర్వహించి తమ బలాన్ని గలాన్ని చాటుకోవాలన్న లక్ష్యంతో కొత్త గొంతుగా ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు బొంకూరు సురేందర్ సన్ని. గత కాలాన్ని పరిశీలిస్తే ఒక తెలుగుదేశం పార్టీ సోదరి సుగుణా కుమారి గారికి ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించిన సందర్భంలో మనమందరం రాజకీయాలకు అతీతంగా సుగుణా కుమారిని గెలిపించుకున్నారు. ఇదంతా గతం. ఇప్పుడు madiga శక్తిని నిరూపించి ప్రధాన పార్టీలను ఆకర్షించి టికెట్ సంపాదించాలన్నదే ధ్యేయం. మాదిగల వ్యూహం ఫలిస్తే పెద్దపల్లి పార్లమెంట్ నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్న మాజీ మంత్రి ఆగం చంద్రశేఖర్, మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఊట్ల వరప్రసాద్, ఇదే పార్టీ నుండి టికెట్ ఆశిస్తున్న గజ్జల కాంతం, యువ న్యాయవాది పెరుక శ్యామ్, ఇలా పలువురు కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి ఓటమి చెందిన డాక్టర్ చంద్రశేఖర్ ఈసారి గత ఓటమి సానుభూతి నుండి టికెట్ కోసం పావులు కదుపుతున్నారు. చంద్రశేఖర్ తో పాటు ఇతరులు ఎవరి ప్రయత్నాల్లో వారు ఉన్నారు. ఇప్పుడు madiga Shakti RALLY నిర్వహించడం వెనక నేపథ్యం కూడా అదే. ఎస్సీ సామాజిక వర్గంలో పెద్దపల్లి పార్లమెంట్ నుండి మాదిగలకే అన్యాయం జరుగుతుందని వాదిస్తున్నారు. టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో దళితుణ్ణి మాదిగను ముఖ్యమంత్రిని చేస్తానని మోసం చేయడం జరిగింది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ప్రజా సంఘాలుగా, విద్యార్థి ఉద్యమ సంఘాలుగా మన జాతి బిడ్డలు అన్ని విధాలుగా నష్టపోయి ఎన్నో కేసులు నమోదై చివరికి ఉద్యోగాలు రాని పరిస్థితుల్లో ఎందరో ఉన్నప్పటికీ రెండు పర్యాయాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ మాదిగలకు జనాభా దామాషా ప్రకారం అసెంబ్లీలో మరియు నామినేటెడ్ పదవుల విషయాలలో నామమాత్రపు అవకాశాలను కల్పించడం జరిగింది. ఎంతో మంది మాదిగ జాతి ఉద్యమకారులు నిరాశ నిస్పృహలకు లోను కావడం జరిగింది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని madiga శక్తి అనే ప్రోగ్రాం ద్వారా తిరిగి రాజకీయ పార్టీల మనసు గెలిచే పని చేపట్టారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థులుగా అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మాదిగ బిడ్డలకే పార్టీ బీఫామ్లు ఇవ్వాలని, అది పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని మాదిగలకు మాత్రమే అవకాశాన్ని కల్పించాలనే ఏకైక లక్ష్యంతో తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున మధ్యాహ్నం రెండు గంటలకు పెద్దపల్లి పార్లమెంట్ కేంద్రమైనటువంటి పెద్దపల్లి కమాన్ చౌరస్తా నుండి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి విగ్రహం వరకు మాదిగ శక్తి మార్పు కోసం ఆధ్వర్యంలో మొదటి అడుగున మాదిగ శక్తి ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. కావున మాదిగ సోదర సోదరీమణులారా, ఈ ర్యాలీని విజయవంతం చేసుకుని అన్ని రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీ దృష్టికి మన గొంతును వినిపిద్దాం. ఈసారి పెద్దపల్లి నుండి పార్లమెంటుకు మాదిగ బిడ్డనే పంపిద్దాం అని మాదిగ శక్తి నిర్మాణకర్త నిర్వాహకులు సురేందర్ సన్ని పిలుపునిచ్చారు.
జంబుదీపేన ఆర్యవర్ధనే భరత్ఖండే భరత్వర్ష అంటాడు బ్రాహ్మణ. ఆర్య బ్రాహ్మణులు మధ్య ఆసియా, ఈజిప్ట్ నుంచి గత నాలుగు వేల ఐదు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ వలస రాకముందు ఇది జంబూదీపఖండం. ఈ జంబూదీపఖండాన్ని పరిపాలించింది జాంబవంతుడు అని చరిత్ర ఆధారాలున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి సంపద మీద, ఇక్కడ సంస్కృతి మీద కన్నుగుట్టినటువంటి ఆర్య బ్రాహ్మణులు దాన్ని ధ్వంసం చేసి, ఇక్కడ పవిత్రంగా కొనసాగుతున్నటువంటి మాతృస్వామ్య వ్యవస్థను ధ్వంసం చేసి దానికి ప్రతికూలంగా పితృస్వామ్య వ్యవస్థను నిర్మించింది. అయినప్పటికీ మా యొక్క సంస్కృతిని, మా యొక్క సాంప్రదాయాలను కొల్లగొట్టినా వాటిని కాపాడుకోవడానికి చరిత్రపరంగా మా డక్కలి, సాంస్కృతిక పరంగా మా చిందులు మా చరిత్రను కొనియాడుతూనే ఉంటారు. అందులో భాగమే అసలు బ్రాహ్మణవాదానికి ఏ వాదాలు వచ్చినా ఈరోజు వీటికి బతుకులేకుండా పోయినాయి. బ్రాహ్మణవాదానికి మాదిగవాదమే ప్రతివాదమని మా డక్కలి పురాణం, చిందు పురాణం, ఇప్పటికీ జాంబవ పురాణాలు నిరూపిస్తున్నాయి, మా చరిత్రను తెలియజేస్తున్నాయి. అక్కడ భాగవతాల నుంచి తీసుకున్నదే నా ముడిసరకు. ఎక్కడ ఎక్కడ ఓడిపోయినామో అక్కడనే గెలవాలనేది నా పంతం. మేము ఈ దేశంలో పాలితులం కాదు పాలకులమన్న సంగతి మా పురాణాలే మాకు మాకు చెప్తున్నాయి, మాకు ఆదర్శం. అందుకే నేను మన మాదిగవాదాన్ని ప్రత్యేకంగా తెరమీదకి తీసుకురావడం జరిగింది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.